నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా జగన్నాథపురం విజయ గాయత్రి కాలేజ్ ఎదురుగా ఉన్న పెట్రోల్ బంకులో పెట్రోల్కు బదులు నీళ్ళు, గగ్గోలు పెడుతున్న వాహనదారులు.
ఇది ఒక జగన్నాథపురం పెట్రోల్ బంకులో, చంద్రిక యొక్క పెట్రోల్ బంకులో పెట్రోల్ యొక్క రకం ఇదండి. ఒక సామాన్యులు ఎలా అండి? మధ్యాహ్నం నేను వచ్చి ఒక 100 రూపాయలు పెట్రోల్ కొట్టించుకుని ఆఫీసర్కి వెళ్ళొచ్చి ఇంజిన్ పని చేయట్లేదు. ఏంటంటే న్యాయం అడిగితే అది ఇదిగో అంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం అండి? ఏం చేయమంటారు? ఇక్కడ డైలీ ఇక్కడ పొద్దున్న కొట్టించుకుంటాం మేము 100 రూపాయలు. సామాన్యులు ఎలా బతుకుతారు ఇక్కడ? సామాన్యులు అసలు ఎలా కష్టపడే వాళ్ళకి ఎలా కుదురుతుంది? ఇలాంటి కల్తీ పెట్రోల్ ఎలా ఎక్స్పోర్ట్ చేస్తారండి? ఇది చాలా పెద్ద కుట్ర, పెద్ద పెద్ద చేతులు ఉన్నాయి ఇందులో.